హలో అండి, welcome to my channel. నేనైతే మీకు ఈరోజు అజియోలో తక్కువ కాస్ట్లో నేను కిడ్స్ ఫ్రాక్ frocks తీసుకున్నాను అనమాట. అవి మీకు ఇప్పుడు మీ ముందర ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా నాకు నచ్చి తీసుకున్నాను. మీకు ఇప్పుడు చూపిస్తాను ఓపెన్ చేసి మీ ముందరనే. కాబట్టి మీరు కూడా చూడండి. మీకు నచ్చితే మీకు తీసుకోవాలంటే నాకు కామెంట్లో హాయ్ అని పెట్టండి, నేను link share చేస్తాను. చూడండి, ఇప్పుడు మీ ముందరనే నేను దీన్ని ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఫోర్ వైపులా ఓపెన్ చేశాను.
హలో,
రెడ్ ఫ్రాక్ కూడా చూపిస్తాను ఓపెన్ చేసి.
ఆ చెప్పు.
బయటికి పో అని చెప్పినా నాన్న.
ఆ వస్తా.
చూడండి, ఇది రెడ్ వచ్చేసి ఇలా అనమాట. ఇదేమో అన్న కూతురికి, ఇదేమో అత్త కూతురికి. బాగున్నాయి కదా టూ ఫ్రాక్స్, భలే వచ్చినాయి. అండ్ ఈ రెండింటి కలిపి నాకు ఫైవ్ హండ్రెడ్ లోపే వచ్చాయి.
ఎన్నింటికి వెళ్తా?
చూడడానికి బాగున్నాయి. మీకు కావాలంటే మీరు comment చేయండి, నేను ఖచ్చితంగా link share చేస్తాను. ఏందా?